Girls high school. Girls high school, government girls.
Government స్కూలే. యూనిఫామ్ ఇచ్చిరా? షూస్ ఇచ్చిరా? బ్యాగ్ ఇచ్చిరా? టెక్స్ట్ బుక్స్ ఇచ్చిరా? నోట్ బుక్స్ ఇచ్చిరా?
ఇచ్చినారు.
ఎట్లుంది చదువు? ఏ మీడియం, తెలుగా ఇంగ్లీషా?
బాగానే ఉంది. English medium.
English medium. వస్తుందా ఇంగ్లీష్ మంచిగా? అట్లా అట్లనైనా?
వస్తుంది.
ఎగ్జామ్స్ నడుస్తున్నాయా ప్రజెంట్?
ఎగ్జామ్.
అయిపోయినా ఎగ్జామ్స్?
అవును, ఒకటి ఉంది.
ఒకటి ఉంది. సోషల్ ఉందా?
సోషల్.
ఎప్పుడు?
రేపు.
రేపు. ప్రిపేర్ అవుతున్నావా మరి? ఏం కావాలనుకుంటున్నావు భవిష్యత్తులో?
నేను పోలీస్ కావాలని.
పోలీస్. మొత్తానికి అయితే ఇంగ్లీష్ మీడియం ఎట్లుంది, మంచిగా చెప్తారు, అర్థమవుతుందా? నీకు Amma Vodi వచ్చిందా? మీ అమ్మ అకౌంట్లో డబ్బులు పడ్డాయా? ఫుడ్ ఎట్లుంటుంది మధ్యాహ్నం?
బాగానే ఉంది.
ఎక్కువ పెడుతుర్రా?
Egg, chicken.
డైలీయా?
Daily.
Chicken పెడతారా?
చికెన్.
చిక్కీలు. మార్నింగ్ అల్పాహారం ఉంటుందా? ఓన్లీ లంచేనా?
లంచ్.
ఓన్లీ లంచే. ఇంగ్లీషు ఒకటి ఇంగ్లీష్లో చెప్పు, ఏదైనా చెప్పు. What's your name?
My name is Vaishali.
From which school?
Government girls high school.
School. Starting నుంచి ఇంగ్లీష్ మీడియమేనా?
లేదు, కొంచెం తెలుగు.
తెలుగు ఏడ మూడో తరగతి దాకా తెలుగా, నాలుగో తరగతి దాకా తెలుగు?
ఫిఫ్త్ వరకు తెలుగు.
ఫిఫ్త్ వరకు తెలుగు, సిక్స్త్ నుంచి ఇంగ్లీష్.
సిక్స్త్.
మంచిగా చదువుకోవాలి మరి. సరే, ఇప్పుడు మరి జగన్ ఉన్నాడు, చంద్రబాబు నాయుడు ఉన్నాడు, ఎవరు వస్తే మంచిగా ఉందా అనుకుంటున్నావు?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు. ఎందుకు? ఈయన ఇచ్చినవి తీసుకుని ఆయన రావాలనుకుంటావు, ఈయన ఇచ్చినవి తీసుకుంటున్నావు, ఆయన రావాలనుకుంటున్నావు, ఎందుకు?